తృష్ణ. నేను సభాభవనమునకు పోవుసరికి జంఘాల శాస్త్రి ఉపన్యాసమారంభించినాడు. అది వరకు ఒక పావుగంట నుండి ఏదియో చెప్పుచున్నాడు. నేను సభ చేరినది మొదలు ఆతడిట్లు చెప్పదొడగెను. అది చాలదేమి? ఊహూహూ. సంధి బిచ్చమెత్తి సంపాదించుకొనిన గంజితో కడుపు గిర్రున నిండి బేరని త్రేపు వచ్చి క్షుద్బాధ తీరి సుఖము చేకూరుచుండగా ఏకాకి అయిన భిక్షుకునకు అది పనికిరాదేమి? దానితో నాతడు సంతుష్టి నొంది ఉండరాదేమి? ఇతర బాధలేవియూ లేవు, సంతానమూ లేదు, సంసారమూ లేదు, పోదగిన వస్తువు గంజికుండయు కౌపీనము తప్ప తన యొద్ద మరేదియూ లేదే. అట్టి స్థితిలో ఏ చింతయునూ పెట్టుకొనక ఏ ఆశకునూ లోనుగాక హరినామస్మరణ మొనర్చుకొనుచు తాను సుఖముగా నుండరాదా? ఊహుహు. ఏది మనుజునకు ఆ మాత్రపు మనశ్శాంతి ఏది? గంజి బదులు పట్టెడు సజ్జకూడు దొరికిన యెడల మహాదృష్టవంతుడను అగుదును కదా. సజ్జయన్నము తినుచున్న మహానుభావులు ఎంత అదృష్టవంతులో, అంత భాగ్యము నాకు లేకపోయెను కదా అని లోలోన ఉడుకుచూ ఏడ్చుచూ అక్కరదీర్చుచూ కాపాడుచున్న నిక్షేపము వంటి గంజిపై అసహ్యత కలిగి తనకు సిద్ధింపని సజ్జమెతుకులపై సకల బాధలు అతడు పడును కదా. గంజికంటే అన్నము బలకరమని దానిని వదిలి దీనినపేక్షించుచున్నాడా? కాదు. గంజి తనకున్నదగుట చేత దానియందు అసహ్యత, సజ్జయన్నము తనకు లేకపోవుట చేత దానియందు వాంఛ, ఇంతే. సరే, కష్టపడి సజ్జయన్నమును తాను తెచ్చుకున్న పిమ్మట అంతటితో తృష్ణ శాంతించునా? శాంతింపదు. ఆహాహా, వరియన్నమునకున్న సొగసు మృదుత్వము రుచి సజ్జయన్నమునకు ఎట్లు వచ్చును? ఆ అన్నము ఎంత భాగ్యవంతులకో గాని లభించునా? ఇతరులు ఆ అన్నము తినుచుండా నేను మాత్రము ఈ అన్నము తిననేల? వరి అన్నము దొరకని యెడల పస్తైనా నుందును గాని ఆ నిర్భాగ్యపు సజ్జకూడు తిననని నిర్ణయమొనర్చుకుని ఉన్నదానిని విడిచి లేనిదానికై ఎంత బాధలైనా పడును కదా. కష్టపడి పడి దైన్యపడి పడి తుదకు వరి అన్నమును సంపాదించుకుని ఒక్క పూట తిని రెండవ పూట నుండియే పెద్దవరి మోటజాతిది పాదుషాభోగములకున్న పసందు వీనికెట్లు వచ్చును? విస్తరిలో పెట్టుసరికి అన్నము మిలమిలలాడుచూ జిలజిలలాడుచుండని ఎడల ఇక సొగసేమున్నది? కంటి కానినప్పుడు కదా కడుపునకు నిండు. ఏమో విధిలేక తినుట కాని మరి ఏమున్నది? పీషాణములు దొరకకపోయిన పిమ్మట పాషాణ ప్రయోగములచే బ్రతుకు అంతమునొందించిన కొంత మంచిదని పడరాని బాధలు పలుకరాని బాధలు పడును కదా. అన్నము విస్తరిలో మిలమిలలాడుట తనకు కావలసినదా, కడుపు నిండుట కావలసినదా? గంజి త్రాగినప్పుడు కడుపు నిండినది, సజ్జయన్నముతోడనూ నిండినది, వరి అన్నముతోడనూ నిండినది. కాని అతని తృష్ణ మాత్రము నిండలేదు. అందుచే దానిపై దాని కొరకు దేవులాడక తప్పదు. సన్నయన్నము కూడా లభించినది. అంతటితో తాను సంతుష్టి నందున ఊహు.
దానిలోనికి మర్రియూడల వంటి ఆవు పాలు, మిసిమిగల మేగడ, బూరసు పంచదార కావలసి వచ్చును. అవియును చేకూరిన ఎడల తృష్ణ అప్పటికైనా శాంతింపవచ్చున? అబ్బే, అడ్డాకు విస్తరలో తిను దరిద్రత వదలలేదే, వెండియాకు వెండిగిన్నెలు లేకున్న ఎడల ఇక భోజనమేమి అని వెండి కొరకు ఏడ్చును. వెండియే ఏడ్చి ఏడ్చి అది లభించిన పిమ్మట బంగారపు టేడ్పునకై తిరుగ గొంతు బొంగు సవరించుకొనును. మానిసికి నున్నదేదైన లేనిదగును, లేనిదేయుండదగినది, లేనిదానికి ఏడవదగినది, యుండి లేక ఏడుపు లేక లేక ఏడుపే బ్రతుకగు లోకమందు. దృఢశరీరియై బ్రహ్మతేజస్సంపన్నుడై సర్వస్వాతంత్ర సంయుక్తుడై సంసార వ్యధాదూరుడై సత్యప్రవర్తన సహితుడై సౌఖ్యపడవలసిన బ్రహ్మచారి పరిణయమో పరిణయమో అని పలవించి పలవించి బాధపడును కదా. ఉన్న మాన్యములూడిన సరే, చదువుచున్న విద్య సమసినా సరే, స్వాతంత్ర్యమంతయు చచ్చినా సరే, రుణదాతల కత్తులు కంఠమున పడుచున్నా సరే, మరి ఇంక నేమి సంభవింపనున్నా సరే గాని ఆ రెండు ముళ్ళు మాత్రము పడి తీరవలేను. ఒక ఇంటి అతడు తాను కావలేను. అంతవరకు ఒక్కటే తహతహ. పెండ్లి అయినవారు ఎందులకు పెండ్లి ఆడితమా అని ఈలెంప ఆలెంప కొట్టుకొనుచు ఏడ్చుచుండా ఈతడు పెండ్లి అయిన గాని బ్రతుకెందులకని పరితపించును. గృహస్థాశ్రమ బాధలన్నీయు అతడు కన్నులారా చూచుచుండియు తాను మాత్రము అట్టి బాధలకు లోను కాకుండా గృహస్థాశ్రమమున వర్తింపగలనని నమ్మియుండును. చేతి కరదండములు బుద్ధిపూర్వకముగా వైచుకునివాడుండునా? సౌఖ్యమునపేక్షించి కాಳುలు బొండలో దూర్చుకునివాడుండునా? జ్ఞానముచే, తపస్సుచే, ఇంద్రియ నిగ్రహముచే, భక్తి బోధనాదులచే, చిత్తగాత్ర శక్తులచే ప్రపంచమును ఉద్ధరించిన వారు తరచుగా బ్రహ్మచారులే కదా. లోకోద్ధరణమునకు ఇట్టి అవకాశమున్న బ్రహ్మచారి మూఢుడై లొడితెడి సంసారములో గుడుగుడుగుంచములాడ ప్రయత్నింపవచ్చునా? జంఝాటము తగ్గిన కొలది సౌఖ్యము హెచ్చని ఎరిగియుండియు కన్నులు తెరచి కష్టపరంపర కూపమున పడనేలా? ఉన్న బ్రహ్మచర్యములోని సుఖములు మన్నువలే కనబడుట చేత, లేని గృహస్థాశ్రమములోని సుఖములు మణులవలే దూరము నుండి కానబడుట చేత, ఉన్నదేదో అది ఎంత మంచిదైనా సరే పనికిరాదు, లేనిదేదో అదియే కావలయును. సరే, పెద్దలార్జించిన ఈనామును రెండు జనపనార సంచులలో పోసి మూతలకు త్రాళ్లు బిగించినాడు. ఒక్క సంచి మామగారి ఒడిలో పెట్టినాడు. వేరొక్క సంచిని కోమటి గల్లాపెట్టిలో కొంత, వేశ్యల పైట కొంగులలో కొంత, మంగళ్ల డోళ్ల గవిసెనలలో కొంత, బంధువుల కడుపులలో కొంత, మింటి వెన్నముద్దలలో కొంత, కుక్కల నోళ్లలో కొంత ద్రిమ్మరించి బ్రహ్మచర్యాశ్రమమునకు పరశురామ ప్రీతి యొనర్చి కన్యాకంఠమున మంగళసూత్రమును ముడివేయుచును. ఈ ముడి తన గొంతుకకు, తన చేతులకు, తన కాಳುలకు, తన చిత్తమునకు. సరే, వివాహమైనది, సంతోషమే. అలాగున ఇద్దరూ గువ్వపిట్టలలాగును కులుకుచూ సుఖమున నుండరాదా? సతియో సతియో అని నెత్తి నోరు కొట్టుకొనినాడు. ఇక్కడికి సతి వచ్చినది. ఇక కావలసినదేదియో నగపడదే, అగపడకేమి పిల్లలో?
మాన్యమును విడుదల చేసుకుని పెండ్లి చేసుకోవచ్చును, కాని దేనిని విడుదల చేసుకుని పిల్లలు కనవచ్చును? మదనకామేశ్వరమును మృంగుచున్నాడు, మర్దనములు చేయుచున్నాడు, వెంకటేశ్వరులకు మొక్కుచున్నాడు, భార్యచే ఆంజనేయ ప్రదక్షిణములు చేయించుచున్నాడు. ఎరుకమ్మో అని వచ్చు దొంగ చెవిటి ముండల మీదను పరమపదించిన తల్లిగారి ప్రాతకోకలను కప్పుచున్నాడు. నూనెగుడ్డల వానిని శకునములు అడిగించుచున్నాడు. నాగుల పంచెను తాను కట్టుకొనుచున్నాడు. కూనలమ్మ కోకను భార్యచే కట్టించుచున్నాడు. ఆసుపత్రులలో అడ్జస్టుమెంటు కొరకు ఆమె నుంచి రుణపత్రములు వ్రాసి దొరసానులకు నైవేద్యములను పెట్టుచున్నాడు. నెల దాటి మూడు దినములగుసరికి ఉప్పొంగిపోవుచున్నాడు. తిరుగ మామూలు దారియే అగునెడల తల నేల కొట్టుకొనుచున్నాడు. చాలా పిల్లలగనిన ముసలి ముత్తైదువుల సేవను ఇల్లాలిచే చేయించుచున్నాడు. సుందరకాండ సప్తసర్గ దీక్షతో చదువుచున్నాడు. ఋతుస్నాతయైన వెంటనే పరగడపున పొరుగింటి చంటిపిల్లను చూడుమని భార్యను ప్రోత్సహించుచున్నాడు. ఇంక నేమేమో చేయుచున్నాడు, చేయించుచున్నాడు. పిల్లలు పుట్టి చచ్చుటచే, పిల్లల రోగములచే, దుర్గుణములచే, అప్రయోజకతలచే ఎందరో తల్లిదండ్రులు ఏడ్చుచుండా ఈతడు ఇట్లేడ్చుచున్నాడు. తుదకు యోగి ఇచ్చిన రాగి మురుగు చేతనో, ఎరుకత భార్య కాలికి కట్టిన ముళ్లదారము చేతనో, పరమహంసగారి చేతి చలువ చేతనో, ఆతంక నిగ్రహ మాత్రముల మూలముననో అమ్మగారికి నెల తప్పినది. కొడుకు కలిగినాడు. అంతటితో సంతుష్టిని అందవచ్చునా? ఊహు. శీఘ్రముగా మనుమలనెత్తడి తొందరచే పదునాలుగేండ్ల కొడుకునకు పన్నెండేండ్ల కన్యకను అంటగట్టి పడరాని పాటులు పడును. ఆత్మసుఖము కొరకైన తృష్ణయే ఇట్టి వింతచర్యకు ముఖ్య కారణముగా కనబడుచున్నది. తృష్ణయే జగద్వ్యాప్తమై అందరనూ బాధించుచున్నది కదా. ఉర్విపతి కత్తి తృష్ణ, ఉద్యోగి కనుప పుడక తృష్ణ, వైశ్యుని త్రాసుముంట తృష్ణ, కాంతయుడి తృష్ణ, మేడితోక కొన తృష్ణ, బ్రాహ్మణుని రోమ రోమ కూపముల తృష్ణ. ఈ తృష్ణయే సర్వవ్యధాజాలమునకు ఆది కారణమై ఉన్నది. దీనిని నిర్మూలనమునర్చని గాని సుఖము లేదు. తాత్కాలికముగా శాంతిపరచిన కొలది ఇది అభివృద్ధి నందును గాని అడగిపోదు. ఇచ్చు కొలది భిక్షుకుని ఏడ్పు హెచ్చిపోవు, మెత్తబరచు కొలది మొండి నెత్తికెక్కు, నోటనార్పు కొలది మంట మేటియగును, గుగ్గిలపు జిడ్డు కడగిన కొలది సాగు, ముడుచుకొను కొలదిని చలి పొడువుగాంచు, విసరు కొలదిన గ్రీష్మము కసమసంగు, ఉడుకు నీళ్లు ఓయు కొలది చిడుము విరియు, గొరుగు కొలదిని వెండ్రుకల్ గరుసుదేరు, ఒత్తు కొలది కాళుల తీపులు ఉరవుగాంచు, ద్రాగు కొలదిని జ్వరభవతాపమెదుగు, గడలు త్రొక్కు కొలది కప్పగంతులెగయ, నడచిన కొలంది మిటమిటలాడు తృష్ణ. ఈ తృష్ణనే నిర్మూలింపవలసినదని అన్ని దేశములలోని, అన్ని జాతులలోని, అన్ని మతములలోని యుద్గ్రంథములు ఘోషించుచున్నవి.
మనవారు తృష్ణా నిర్మూలనమునకు యోగాభ్యాసాది సాధనములు అనేకములు బోధించియున్నారు. తెల్లవారకుండా నిద్ర లేచినది మొదలు రాత్రి తిరుగ నిద్రించు వరకు చేయదగిన వైదిక కర్మములన్నీయూ తృష్ణా సంహారమునకు ఏర్పడినవే. స్నానము, సంధ్యావందనము, పితృదేవారాధనము, అతిథి పూజ, యోగాభ్యాసము, పురాణ శ్రవణము, సగుణ నిర్గుణ ధ్యానమును మాని గయపోయి కాకరకాయ విడిచినందువలన తరించితిననుచున్నావా? గయలో విడువవలసినది తృష్ణ కాని కాకరకాయ కాదు, కర్మఫలాభిసంధి గాని కామంచి పండు కాదు. గయలోనే ఏల విడువవలయునని అందురేమో. పవిత్ర గయాక్షేత్రములోనే విడువలేనివాడవు పడుకగదిలో విడువగలవు కాబోల్నేమి? ఎక్కడ విడిచిననూ మంచిదే. సంసారములో సంచరించుచు ఇంటిలో ఉన్నంతకాలము మనస్సునకు శాంతి కుదరదు. కన్న పిల్లవాని జ్వరపు మూలుగు చెవిని పడుచుండగా ముక్కు మూసుకొని సంధ్యావందనమైన ఆచరింపగలవా? గాయత్రీ మంత్రజప మొనర్చుచుండగా కాకి నేతిగరిటె నెత్తుకుని పోవుచున్నప్పుడు భర్గో దేవస్య ధీమహి అన్న తరువాత హాష్ అనకుండా నుండగలవా? నేతి నేతి వాక్యములు స్మరించుకొనుచు కన్నులు మూసికొనగలవు గాని ఇంటిలో లేదు లేదని పలుకు భార్య పలుకులకు చెవులెట్లు మూసికొనగలవు? సంధ్యావందనాంతమున సవితృనామక సూర్యాంతర్గత శ్రీ లక్ష్మీనారాయణ ప్రీతిగా కర్మమాచరించితనని స్వనామోచ్చారణ దోషము రాకుండా చెవులు మూసికొని చెప్పగలవు గాని ఉల్లిపాయల పులుసులోని పొగపు గమగమ ముక్కుపుటముల చేరకుండా ఏమి చేయగలవు? అదీగాక తృష్ణా విసర్జనము ప్రమాణపూర్వకముగా చేయదగినది. ప్రమాణ రచనకు పవిత్ర స్థలమే గాని పనికిరాదు. మహావతార సంచార సంబంధముచే మహానదీ ప్రవాహ సంబంధముచే పవిత్రమగు పుణ్యక్షేత్రమే ప్రమాణక్రియకు తగిన స్థలము. పవిత్ర స్థలములలో మతముతో చేరిన పవిత్ర కార్యములే జరుగవలెను. సామాన్య స్థలములలో సామాన్య కృత్యములే చేయవలెను. అలవాటు చొప్పున నీవు ఆయా పనులను ఆయా స్థలములందే గాని చేయజాలవు కూడను. వంటప్రొయ్యిలో మూత్ర విసర్జనము చేయగలవా? కాంతను కౌగిలించుకుని గాయత్రీ జపమొనర్పగలవా? మరుగుదొడ్డి ముందు కాఫీ త్రాగగలవా? పవిత్ర స్థలమునందే కాక పవిత్రమగు వస్తువును స్పృశించి కూడా ప్రమాణము ఒనర్పవలెను. మహమ్మదీయులు ఖొరానునంటి ప్రమాణమొనర్తురు, క్రైస్తవులు బైబిలితో ప్రమాణమొనర్తురు. భగవద్గీతతో గాని శ్రీమద్ రామాయణముతో గాని మనము ప్రమాణమొనర్తము. ప్రమాణమునకు పవిత్ర వస్తువులే గాని పనికిరావు. తిరుత్తుళ్ళాయితో ప్రమాణమొనర్పవచ్చును గాని తోలు సంచితో ప్రమాణమొనర్పదగునా? శ్రీమూర్తితో ప్రమాణము చేయందగును గాని సిగరెట్టుతో చేయవచ్చునా? అపవిత్రపు వస్తువులు అపవిత్రపు ఊహలనే రేపును, పవిత్ర వస్తువులు పవిత్రపు ఊహలనే కలుగజేయును. భస్మావలేపనము, రుద్రాక్షమాలాధారణము చిత్తశాంతిని శివపూజను పురిగొల్పును. బ్రాందీబుడ్డి చెడత్రాగుటలు, వీధిలో జోగుటలు, విర్రవీగుటలు, గుడిసెవిరేటుల పైటలు లాగుటలు స్మృతికి తెచ్చును. ఎర్ర పంచెల వలన తామసము, నీలి పంచెల వలన క్రౌర్యము, కాషాయ వస్త్రముల వలన విరాగము వృద్ధియగుననుట సత్యమునకు ఎంతమాత్రమూ దూరము కాదు.
తెల్లని వస్త్రములు సత్వగుణమును వృద్ధి చేయును. తెల్లని గుర్రము మాత్రము ఇదివరకు పందెములు గెలిచి ఉండలేదు. మల్లెపూవుల దండ వేశ్యావీధికి దారిచూపును. తులసిపూసల పేరు వైష్ణవాలయములకు దారిచూపును. అందుచే ప్రమాణ విరచనయందు పవిత్ర వస్తువులు ఆవశ్యకములు. ఇక గయలో విష్ణుపాదమున్నది. ఆర్యావర్తమున సన్యాసులై, భక్తులై, జ్ఞానులై, మౌనులై, సత్యబోద్ధలై, మతభాష్యకర్తలైన వారందరూ మొదట ఆ విష్ణుపాద దర్శనము వలన సంగపరిత్యాగులైన వారే. శంకర రామానుజ మాధ్వ గౌరాంగ దయానందాదులందరూ అట్లైన వారే. ఆ మహాక్షేత్రమున మహామహిమ సంపన్నమైన విష్ణుపాదమును చేతితో నంటి తృష్ణా నిర్మూలన ప్రమాణము చేయదగినది. తమ వంశమున నుండి లోకోత్తర ప్రతిభాశాలి ఎవ్వడైనా బయలుదేరునా అని నిశ్శరీరాత్మలతో చూచుచున్న పితృదేవతల ప్రీతి కొరకు విష్ణుపాదముపై విడుచుచున్న పిండములు చేతితో పట్టుకుని పితృదేవతార్హమైన ఆ అన్నముతో కూడా ప్రమాణము చేయదగినది. కాయాభిమానమును విడువవలసినది గాని కాయను విడువనక్కర్లేదు. ఫలాభిసంధిని విడువవలయును గాని ఫలమును విడువనక్కర్లేదు. ఈ రెండును నీవెప్పుడు త్రికరణ శుద్ధిగా విడిచితివో నీవే ఆర్యుడవు, నీవే మనుజుడవు, నీవే జీవన్ముక్తుడవు. అంతేగాని ఏదో కాయను ఏదో పండును విడిచి గయాదర్శన ఫలము దక్కినది తరించితినని సంతసించుట తప్పు. అదీకాక మరి ఒక్క మాట, ఆరు దొండకాయ, లింగపొట్లకాయ, చేదు బీరకాయ వంటి దిక్కుమాలిన కాయలు విడిచిన వారే కనబడదురు గాని పనసకాయ, అరటికాయల వంటి కాయలను విడిచినవారు తరచుగా కానరారు. అత్తిపండు, గొలుగుపండు, నక్కేరు పండు, కాటిరేగు పండు మొదలగు పండ్లను వదిలినవారే కాని మామిడి పండు, బత్తాయి పండును విడిచినవారు కానరారు కదా. తృష్ణ విడువలేదు సరే, కాని దానికి ప్రతినిధిగా ఏదో కాయయు పండుయు విడువదలచి దానిలో కూడా అధమమైన పని చేయుట, ఈ పని మన కొరక లోకమును మోసపుచ్చుటక? ఎందునకీ కక్కుర్తి? చేయుచున్న అవకతవక పనులు చేయుచున్నట్లేయుండవలయును, పట్టిన మంచి నియమములు పట్టినట్లేయుండవలయునా? క్రొత్తకుండా ప్రాత తెడ్డునా? పట్టుబట్ట కట్టుకొని గాని బ్రాంది త్రావకూడదా? కాయను పండును వదిలితివా? పొగచుట్టను విడువలేవు కాని పొట్టికాకరను వదిలితివా? వదిలి మహాపూతుడవైతివని సంతసించుచున్నావా? చింతకాయ మిరపు పండు వదిలిన తొట్టెవైద్యపు రోగికంటే నీవెట్టిఘనుడవు? వానికెంత ముక్తి ఏడ్చినదో నీకు అంతే. వానికి రోగమైనా కుదురునేమో గాని నీకదియూ లేదు. గయకు పోవుట వలని ధనవ్యయము వానికి లేదు, నీకది కూడా సిద్ధించినది. ఆలస్యమైనది క్షమింపవలెను. ఓం శాంతి శాంతి శాంతి.